శ్రీమాత్రే నమః. ఇప్పుడు మహాలయ పక్షములు కాబట్టి పితృదేవత ఆరాధన చాలా విశేషంగా చెప్పబడి ఉన్నది. కాబట్టి రోజుకి కనీసం 2 నిమిషాలు ఈ 15 రోజులు మనం పితృదేవతలను స్మరించుకుంటూ ఓ 4 శ్లోకాలు ప్రతిరోజు ఈ 15 రోజులు పారాయణం చేసినట్టయితే మన పితృదేవతలు సంతోషిస్తారు. ఇది బృహద్ధర్మ పురాణములలో బ్రహ్మదేవుడు చేసిన స్తుతి. ఓం నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమో సదాసుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येन లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నాన తపోహోమ జపాదీను యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటీశః పితృతర్పణం అశ్వమేధశతైతుల్యం తస్మై పిత్రే నమో నమః అని చెప్పబడి ఉంది. ఈ స్తోత్రాన్ని శ్రాద్ధ దినములందే కాక ప్రతిరోజు ఎవరు పఠిస్తారో వారికి ఈతి బాధలు ఉండవు. ఎవరైనా పితరుల విషయంలో తప్పు చేసి ఉంటే, అంటే శ్రాద్ధాది కర్మలు సక్రమంగా జరగకపోయినా పశ్చాత్తాపంతో ఈ స్తోత్రం పఠిస్తే ప్రాయశ్చిత్తం కలిగి చదివిన వారిని పితృదేవతలు అనుగ్రహిస్తారు. అలాగే పుట్టినరోజు నాడు ఎవరైతే తండ్రికి నమస్కరించి పఠిస్తారో వారికి పితృదేవతల ఆశీస్సులు ఉంటాయని తెలపబడింది. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుని రోజుకి కనీసం 2 నిమిషాలు పితృదేవతలకి సమర్పించవలసిందిగా కోరుచున్నాను. ఓం శ్రీమాత్రే నమః.